2000 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న పాన్ వరల్డ్ మూవీ వారణాసి రెండు భాగాలని ఎప్పటి నుంచో అనుమానాలున్నాయి. ఇప్పుడు ఆ డౌట్లకు రిలీజ్ పోస్టర్తో ఆన్సర్ దొరికింది. వచ్చే ఏడాది ఏప్రిల్ 7న రిలీజ్ చేస్తున్నట్టు రాజమౌళి తేల్చాడు. అంతేకాదు, ఇందులో రామాయణం ఎపిసోడ్ విషయంలో సూపర్ స్టార్ పెర్ఫార్మెన్స్ కు గూస్ బంప్స్ వచ్చాయన్నాడు. ఈ మాటలు ఇప్పుడు ఇంటర్నెట్లో తెగ వైరల్ అవుతున్నాయి. అయితే Baahubali the beginning, Baahubali the conclusion లానే ఇప్పుడు వారణాసి రెండు భాగాల టైటిల్స్ కూడా ఫిక్స్ అయ్యాయి. Globe trotter first part title అయితే టైం ట్రావెల్ రెండో భాగంగా టైటిల్ అని తేలింది. అంటే మొదటి భాగం ఆఫ్రికా నుంచి అంటార్కిటికా వరకు ఉంటే రెండవ భాగం టైం ట్రావెల్ చేస్తాడా? సూపర్ స్టార్ మహేష్ బాబు కాలంలో ప్రయాణించాలంటే రెండో భాగం కోసం వెయిట్ చేయాలా? అదెప్పుడు ఉంటుంది? ఎంతకాలం మహేష్ బాబు ఈ ప్రాజెక్ట్కే పరిమితం అవుతాడు? Have a look.
Varanasi ఒక భాగం కాదు, రెండు భాగాల సినిమాని ఎంతో కాలంగా మేము చెబుతున్నాం. చాలా వరకు వారణాసి విషయంలో రూమర్లే నిజమవుతూ వస్తున్నాయి. అదే ఇప్పుడు మరోసారి కన్ఫర్మ్ అయింది. వారణాసి మూవీ మొదటి భాగం గ్లోబ్ ట్రాటర్ అయితే రెండో భాగం క్యాప్షన్ ట్రై ట్రాటర్. అంటే మొదటి భాగంలో ఆఫ్రికా మంచుఖండం అంటార్కిటికా వరకు గ్లోబ్ అంతా సాహసాలతో చుట్టేసే వీరుడి కథ. రెండో భాగంలో టైం ట్రాటర్ అంటే కాలంలో వెనక్కి ప్రయాణం చేసి యుగాల్లోకి వెళ్లే సాహస వీరుడి కథ. ఇలా ఒకే కథని రెండు భాగాలుగా మార్చి మళ్లీ Baahubali the beginning, Baahubali the conclusion స్టైల్లో కథ చెప్పబోతున్నాడు రాజమౌళి. 2027లో గ్లోబ్ ట్రాటర్ రిలీజ్ ప్లాన్ చేసిన రాజమౌళి టైం ట్రాటర్ని 2029లో ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. నిజానికి వారణాసి మూవీ ఒక్కో అప్డేట్ ఒక్కో సర్ప్రైజ్తో బూమ్ బద్దలయ్యేలా ఉంది. ఆ రేంజ్లో మైండ్ బ్లాంక్ చేసి షాకులిస్తున్నాడు Rajamouli. Super star Mahesh fans కూడా ఊహించలేనన్ని ట్విస్టులు వారణాసి విషయంలో కనిపిస్తున్నాయి. మొన్న కాశీలో వారణాసి రిలీజ్ డేట్ హోర్డింగ్స్ కనిపించాయి. ఇప్పుడు రాజమౌళి వచ్చే ఏడాది ఏప్రిల్ 7న వారణాసి రిలీజ్ అని తేల్చేశాడు. అలానే గ్లోబ్ ట్రాటర్, టైం ట్రాటర్ రెండు భాగాలు కలిస్తేనే వారణాసి అన్నమాట ఇప్పుడు సోషల్ మీడియాను కుదిపేస్తుంది. ఇదే ఫస్ట్ పాన్ వరల్డ్ మూవీ కాబట్టి వరల్డ్ మార్కెట్లో సినిమా రిలీజ్ అవ్వాలంటే ఏడాది ముందే రిలీజ్ డేట్ పక్కాగా ఫిక్స్ అవ్వాలి. లేదంటే థియేటర్లు అడ్జస్ట్మెంట్ సాధ్యం కాదు. అసలే 55,000 థియేటర్స్లో రిలీజ్ కాబోయే మొదటి మూవీ. అందుకే ఏప్రిల్ 7న ఎలాగైనా సినిమా రిలీజ్ అయ్యేలా ఈ మూవీ షూటింగ్ని దసరాకు ముగించేలా ప్లాన్ చేశాడు రాజమౌళి. మొదటి భాగం కనీసం 10,000 కోట్ల వసూళ్లు రాబడుతుందనే అంచనాలున్నాయి. బాహుబలి వచ్చినప్పుడు పాన్ ఇండియా మార్కెట్ షేక్ అయ్యి 500 కోట్ల వసూళ్ల వరద పారింది. తర్వాత రెండో భాగం ఏకంగా 1850 కోట్లు రాబట్టింది. అంటే మొదటి భాగానికి కనీసం 3 రెట్లపైనే వసూళ్లొచ్చాయి. ఇదే లెక్కన 2000 కోట్ల వారణాసి మూవీ మొదటి భాగం 10,000 కోట్లు రాబడుతుందనే అంచనాలే నిజమైతే రెండో భాగానికి ముందే వరల్డ్ ఆడియన్స్ మెంటల్గా ప్రిపేర్ అవుతారు కాబట్టి అది 20,000 కోట్ల నుంచి 30,000 కోట్లు రాబట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదు.